నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు రానున్న రోజుల్లో అంగన్వాడీల డిమాండ్లను తీర్చగలిగే దమ్మున్న నాయకుడు చంద్రబాబే బీవీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ అంగన్వాడీ వర్కర్స్ ఏఐటియుసి, సిఐటియు, ఐఎఫ్టియు సంఘాల ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మిగనూరు పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయ ఆవరణంలో సుమారు ఇరవై రెండు రోజుల నుండి అంగన్వాడీలకు తెలంగాణ కంటే ఎక్కువ వేతనం ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలకు పెంచి పెన్షన్ యాభై శాతం ఇవ్వాలని, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేసుకుని చేయాలని కోరుతూ గత ఇరవై రెండు రోజులుగా నిర్వహిస్తున్న అంగన్వాడీల దీక్షకు రెండవసారి ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు బీవీ జయనాగేశ్వరరెడ్డి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న రోజుల్లో అంగన్వాడీల డిమాండ్లను తీర్చగలిగే దమ్మున్న నాయకుడు చంద్రబాబే అని మాజీ శాసనసభ్యులు బీవీ జయనాగేశ్వరరెడ్డి అన్నారు. గతంలో అంగన్వాడీలకు పదివేల ఐదు వందల రూపాయలు జీతం పెంచింది, పక్కా భవనాలు కట్టించింది అప్పటి సీఎం చంద్రబాబు నాయుడేనని గుర్తు చేశారు. కేవలం వెయ్యి రూపాయలు పెంచిన సీఎం జగన్ గొప్పలు చెప్పుకుంటూ అక్క చెల్లెమ్మలను రోడ్డెక్కి చేశాడని, వారి న్యాయమైన డిమాండ్లను తీర్చలేక అంగన్వాడీ కేంద్రాలకు తాళాలు పగలగొట్టించడాన్ని విమర్శించారు. అందుకే ఇప్పటికైనా మేల్కొనాలని, ఇక తొంభై రోజుల్లో టీడీపీ జనసేన ప్రభుత్వం వస్తుందని, అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తామని అన్నారు. అనంతరం టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు మూగతి ఈరన్న గౌడ ఆధ్వర్యంలో అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు కల్పించిన భోజన సదుపాయంలో అంగన్వాడీలకు బీవీ జయనాగేశ్వరరెడ్డి భోజనం వడ్డించారు.
మేము ఈరోజు ఒకటే చెప్తున్నాం, మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాం. ఇక్కడున్న సోదరీమణులందరికీ పదివేల ఐదు వందల రూపాయలు ఆ రోజు జీతం పెంచింది చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతున్నాం. రూపాయలు జీతాలు పెంచడమే కాకుండా అదేవిధంగా ఎన్ని అంగన్వాడీ కేంద్రాలను కట్టించాం, స్థలాలు పర్మనెంట్గా ఉండాలని చెప్పి కేటాయించడానికి కూడా వెతికి వెతికి అక్కడ మీకు ఆ రోజు చేసినటువంటి సమయం ఆ అక్కడ ఉన్నప్పుడు. ఇప్పుడు చూస్తేనేమో పరిస్థితి ఏమిరా అంటే వెయ్యి రూపాయలు పెంచి ఏదో గొప్పలు చెప్పుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు, నేను అది చేశాను ఇది చేశాను పదకొండు వేలు ఇచ్చానని చెప్పి. అంతే పెంచినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గతంలో సరే ముద్దుల మీద ముద్దులు పెట్టి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటకు ఆ రోజు మనమందరం పడిపోయాం, రాష్ట్రం పడిపోయింది. మరి ఇప్పుడు మేలుకున్నాం. ఏదైతే డిమాండ్లు చేస్తున్నారో ఒక సహేతుకమైనటువంటి డిమాండ్లని మీకు పరిష్కరించే దమ్ము లేదు. చెప్పిన మాటలు హామీలన్నీ తప్పినారు కాబట్టి రానున్న తొంభై రోజులు, ఇంకా ఈ తొంభై రోజుల్లో మీ ఒత్తిడి మీరు ఇప్పుడే చెప్పారు కలెక్టరేట్ని ముట్టడిస్తున్నామని. చెవిటోడు ముందు శంఖం ఊదినట్టుగా ఈరోజు పరిస్థితి ఎట్లా ఉందంటే ఎంత చెప్పినా ఎన్ని చేసినా కూడా.
ఇంకొక దారుణం ఏమంటే అంగన్వాడీ సోదరీమణులకు జరుగుతున్న అన్యాయము, మిమ్మల్ని జీతాలు పెంచమని అన్నట్టే అంటున్నారు, కానీ మీ యొక్క ఆర్థిక పరిమితి పెట్టి ఒక్క సంక్షేమ పథకానికి కూడా అర్హులు కాకుండా చేసినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఇది. అదే రకంగా ఏ సంక్షేమానికి కూడా మీరు అర్హులు కాకుండా ఆర్థిక పరిమితి పెట్టింది మీరు కాదా జగన్ రెడ్డి అని అడుగుతున్నాం ఈరోజు. అందుకే ఇప్పటికైనా మేమందరం కూడా పూర్తి స్థాయిలో మీకు మద్దతు ఇస్తున్నాం. మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, రానున్న రోజుల్లో మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అది చెయ్యగల తీర్చగల దమ్మున్న నాయకుడు ఒక చంద్రబాబు నాయుడు గారే, ఎవరి వల్ల కాదు. ఇప్పుడు అర్థమైపోయింది ఇప్పుడు కూడా మీకు. కాబట్టి రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీరు ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారు, సార్ మీరు చేస్తారా మీరు చేస్తారా. ఈ రాష్ట్రంలో గతంలో ఏం చేశాను అంగన్వాడీ కేంద్రాలకు కానీ అంగన్వాడీ సోదరీమణులకి నీకు చెప్పాను మేము. మళ్ళీ మీరు పెట్టిన డిమాండ్లని ఖచ్చితంగా దాన్ని సాధికారకత చేసి మీకు మీకు భోజనాలు పెట్టేటువంటి అదృష్టాన్ని కలిగింది ఈరోజు నాకు. కొద్దిగా మేమందరం కూడా మీకు మీ యొక్క పోరాటానికి సహాయంగా ఈరోజు రావడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఈ చప్పట్లు మేము చెప్పాం, మేము ఏదైతే మా అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు నెరవేర్చిన మేము నెరవేర్చబోయే మీరు కోరుతున్న డిమాండ్ నెరవేర్చినాక మీతో చప్పట్లు కొట్టించుకుంటామని చెప్పి మీకు అందరూ కొంతమంది ఉంటారు నమ్మేటోళ్ళు, ముద్దు బాగా పెట్టే జగన్ అని, లేకపోతే చెయ్యి నెత్తిన పెట్టని, లేకపోతే ఇంకొక అబ్బా అక్క అని. మీరు ఈరోజు రోడ్లెక్కి ఇటు కూర్చొని ఈ ధర్నాలు పోరాటం చేస్తుంటే చాలా మనసుకు బాధ కలుగుతుంది. భవిష్యత్తులో ఖచ్చితంగా ఆ యొక్క డిమాండ్లన్నీ కూడా నెరవేరుస్తాం. నెరవేర్చే ప్రక్రియలో ఈరోజు మేము కూడా మీకు సంఘీభావం తెలపడం అంటే ఈ ప్రభుత్వం మీద మేమెంత రాజకీయ పార్టీగా పోరాటం చేస్తున్నామో మాతో పాటు మీ యొక్క హక్కుల కోసం మీరు పోరాడుతున్నారు కాబట్టి మనందరం ఒకటే. ఈ యొక్క సైకో పోవాలా, మళ్ళీ ఈ ప్రభుత్వం పోయిన తర్వాత సైకిల్ రావాలా అని చెప్పి, ఎందుకంటే జనసేనతో పొత్తులో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రభుత్వం ఏర్పాటు చేసినాక మీ డిమాండ్లన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి.
గ్రామాల్లోనూ మీ కుటుంబాల్లోనూ చూసుకుంటూ ఉండాల్సిన వాళ్ళు రోడ్లెక్కి ఈ వ్యవస్థని మిమ్మల్ని చిన్న చూపు చూసింది. అందుకనే తెలుగుదేశం తరఫున మా అధ్యక్షుల వారు ఆదేశించడం వలన, చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు ఆదేశించడం వలన మీ మీ కష్టాల్లో మేము కూడా పాలు పంచుకునే దానికి ముఖ్యంగా మా సారు చెప్పడం వలన మీకు అన్ని ఏర్పాట్లు చేస్తానని మీ ఎదురుగా మాట ఇచ్చినాడు. ఏ ప్రభుత్వం పోతుందో ఆ ప్రభుత్వానికి స్వచ్ఛందంగా సహకరించగలరని కోరుతూ.
సీఎం ఇచ్చిన హామీలు అమలయ్యేంత వరకు అంగన్వాడీ శాఖ మంత్రి టైం పాస్ చేస్తున్న అంగన్వాడీ మంత్రి సబ్జెక్ట్ లేని బొచ్చ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు కార్మిక సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత, వేతనాలు పెంచే వరకు, వేతనాలు పెంచే వరకు తాళాలు పట్టించిన సీఎం పరిష్కారం అయ్యేంత వరకు, మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు.
రంగనా రంగనా ఓ రంగనా.
రెండు నిమిషాలు అమ్మ పెడతారు ఇక్కడ. రెండు నిమిషాలు అమ్మ పెడతారు.
సాంబార్ వేసుకో, సాంబార్.
సాంబార్ వేసుకో. సాంబార్ వేసుకో.
పెట్టు అట్లే.
రాదు ఇది.